హాయ్, హలో, నమస్తే, welcome to our channel tgtv. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morning news కు స్వాగతం. ఇక నిన్నటి రోజున జరిగిన రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే రేవంత్ రెడ్డి మరి బడేబాయ్ నరేంద్ర మోడీ మీద చోటేబాయ్ రేవంత్ రెడ్డి తెలంగాణకు నరేంద్ర మోడీ ఇచ్చింది గాడిద గుడ్డు అని చెప్పి తీవ్ర విమర్శలు చేసిండు. మరోవైపు నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర పర్యటనకు ప్రచారానికి వచ్చిన నరేంద్ర మోడీ రాష్ట్రం నుంచి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలవుతోందని చెప్పి మన సంచలన ఆరోపణలు చేసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. అదేవిధంగా కేసీఆర్ మరి రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను బడేబాయిని చోటబాయిని విమర్శిస్తూ ఒకవేళ రేవంత్ రెడ్డి చేసింది మరి అక్రమంగా వసూలు చేస్తానని చెప్పి మరి నువ్వు చెప్తున్నది నిజమే అయితే ఆయన మీద ఈడీని సిబిఐని మరి రప్పించు అని చెప్పి సవాల్ చేసిన పరిస్థితి ఇటు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఏదైతే ఎలక్షన్ 13వ తేదీన నిర్వహించిన తెలంగాణకు ఎంపీ ఎలక్షన్లు జరగనున్నాయో అవి దగ్గర పడుతున్న నేపథ్యంలో విమర్శలు, అదేవిధంగా మరి ప్రచార అంశాలు కూడా తీవ్ర పదజాలంతో దూసుకుపోతున్న అంశాన్ని మనం గమనించవచ్చు. వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే తెలంగాణ దినపత్రికలో రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్, రేవంత్ సర్కార్పై మోడీ సంచలన ఆరోపణ, రాష్ట్రంలో దోచుకుని నల్లధనాన్ని ఢిల్లీకి పంపుతున్నారు, పరిశ్రమల నుంచి వసూలు చేస్తున్నారు, ప్రజలను ఆర్థికంగా ధ్వంసం చేస్తున్నారు, చర్చనీయాంశంగా మారిన మోడీ వ్యాఖ్యలు, ఆర్ఆర్ ట్యాక్స్ తో చెడ్డ పేరు అని చెప్పి ఏదైతే మరి రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ అంటే ఇటు రాహుల్ గాంధీ అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆ ట్యాక్స్ నడుస్తా ఉంది. ఏదైతే వసూళ్లలో కొంత భాగాన్ని మరి రాహుల్ గాంధీకి పంపడం, కొంత భాగాన్ని రేవంత్ రెడ్డి దాచుకోవడం జరుగుతుందని, రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తుందని, అవినీతి పాలన జరుగుతుందని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. రాష్ట్రంలో దోచుకుని నల్లధనాన్ని ఢిల్లీకి పంపుతున్నారు అని అదేవిధంగా రాహుల్ గాంధీకి అప్పచెప్తున్నాడని చెప్పి ఆయన సంచలన ఆరోపణలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో వసూలు చేస్తున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తోందని, ఆ నల్లధనాన్ని ఢిల్లీకి పంపిస్తున్నారని అన్నారు. జహీరాబాద్ సభలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తెలుగు సినీ పరిశ్రమ RRR లాంటి గొప్ప హిట్ సినిమా ఇస్తే తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ఆర్ఆర్ ట్యాక్స్ ఇచ్చిందని ఆరోపించిండు. ఏదైతే మరి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హైదరాబాద్ కేంద్రంగా నిర్మితమైన ఆ RRR cinema అంతర్జాతీయంగా ప్రఖ్యాతి పొందితే ఇప్పుడు రేవంత్ సర్కార్ మరి ఆర్ఆర్ ట్యాక్స్ తోటి తెలంగాణ పరువును గంగలు కలుపుతున్నాడని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక నిన్నటి రోజున బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మరి మహబూబాబాద్, ఖమ్మం జిల్లాలో ఏదైతే పర్యటన చేసిరో ఈ సందర్భంగా ఈడీ సిబిఐని ఎందుకు పంపుతలేవు, ఆర్ఆర్ ట్యాక్స్ పై మోడీకి కేసీఆర్ సవాల్ అని చెప్పి ఆయన సవాల్ వేసిన పరిస్థితి. మోడీ అంత దరిద్రమైన పాలన ఎప్పుడు చూడలే, రేవంత్ రెడ్డి జిల్లాలు తీసేస్తా అంటున్నాడు, గోదావరి నీళ్లు ఎత్తకపోతామని మోడీ అంటుంటే రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదు, ఉచిత బస్సుతో ఆటో వాళ్ళ ఆత్మహత్యలు, గురుకులాల్లో పిల్లలు చనిపోతున్నా పట్టించుకుంటలేరు, తెలంగాణ అస్తిత్వం నిలబడాలంటే బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలి, కొత్తగూడెంలో BRS chief KCR road show అని చెప్పి ఏదైతే మరి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని చెప్పి స్వయంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ప్రకటించిన నేపథ్యంలో మరి ఈబీసీఐడిని పంపించి ఎందుకు విచారణ చేపడతలేవని చెప్పి కూడా ఆయన ప్రశ్నిస్తున్న పరిస్థితి. మరోవైపు మోడీ అంత దరిద్రమైన పాలన లేదని, అదేవిధంగా గోదావరి నీళ్లు మరి తమిళనాడుకు తరలించకపోతా అన్నా కూడా రేవంత్ రెడ్డిలో చలనం లేదని, ఇప్పటి వరకు దాని మీద స్పందించిన పాపాన పోలేదని కూడా ఆయన చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు ఉచిత బస్సు పేరుతోటి ఆటో వాళ్ళ నోరు కొట్టిందని వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించలేదని, మరోవైపు ఏదైతే ఉచిత బస్సు ద్వారా ఆడవాళ్ళు కూడా మహిళలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి, వారికి బస్సుల సంఖ్య పెంచలేదని కూడా చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇకపోతే నిన్నటి రోజున ఏదైతే సర్క్యులర్ వచ్చిందో కరెంటు కోతలు లేవు, మరి అదేవిధంగా నీటి కొరత లేదని ఇటు ముఖ్యమంత్రి అటు డిప్యూటీ ముఖ్యమంత్రి మరి ఇతర మంత్రులు చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా ఏదైతే మరి ఉస్మానియా యూనివర్సిటీలో నీటి కొరత అదేవిధంగా కరెంటు కొరతతోటి హాస్టల్ మూసివేస్తున్నట్టుగా వచ్చిన సర్క్యులర్ను కేసీఆర్ ఎక్స్ లో పోస్ట్ చేయడంతో అది తీవ్ర రాజకీయ దుమారం లేపింది. దాంతో ఇక్కడ మరోటి రేవంత్ రెడ్డి ఒక గత సంవత్సరం రిలీజ్ అయిన సర్క్యులర్ ను ఆయన పోస్ట్ చేయడం జరిగింది. గత సంవత్సరం కూడా ఇలాగే ఉన్నది, అది రొటీన్ గా వస్తుంది అని చెప్పి. మరోవైపు మన్నె క్రిశాంక్ అదేవిధంగా ఓయూ స్టూడెంట్ నాగేందర్లు అది ఫేక్ సర్క్యులర్, అసలు గత సంవత్సరం ఇచ్చిన సర్క్యులర్ లో నీళ్ల ప్రస్తావన కానీ కరెంటు ప్రస్తావన లేదు కానీ లేదని చెప్పి వాళ్ళ ఒక సర్క్యులర్ ఒరిజినల్ సర్క్యులర్ అని పేరుతోటి దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. దాంతో తీవ్ర దుమారం రేగుతోంది. మరోవైపు రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఆ చీఫ్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆయన పోలీసులకు ఫిర్యాదు చేసిండు. ఇది మరి రేవంత్ రెడ్డి పోస్ట్ చేసింది ఒరిజినల్, మరి వీళ్ళు మన్నె క్రిశాంక్ను మరి ఏదైతే ఓయూ స్టూడెంట్ పెట్టిండో అదే ఫేక్ అని చెప్పి ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పుడు ఫేక్ సర్వేలకు సంబంధించి ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలియకుండా ఉన్నది. మరోవైపు పోలీసులు దీని మీద విచారణ జరపాలి. ఏకంగా మరి ముఖ్యమంత్రి మొన్నటి రోజున ఫేక్ వీడియోలను సర్క్యులర్ చేస్తూ మరి అడ్డంగా బుక్ అయిన సంగతి తెలిసిందే. ఢిల్లీ పోలీసులు ఆ స్వయంగా ఆయనకే నోటీసులు జారీ చేసిర్రు. మరోవైపు ఇక్కడ ఫేక్ సర్వేల అంశంలో మరి ఏదైతే ఫేక్ సర్క్యులర్ల అంశంలో మరి ఫేక్ సర్క్యులర్ ను ఆయన పోస్ట్ చేశారని ఇటు బీఆర్ఎస్ చెప్తుంది, లేదు బీఆర్ఎస్ చేసిందే ఫేక్ అని ఇక్కడ కాంగ్రెస్ చెప్తా ఉన్నది. ఏది ఏమైనా మొన్న వచ్చిన సర్క్యులర్ మాత్రం ఖచ్చితంగా నీటి కొరత ఉన్నది, అదేవిధంగా కరెంటు కొరత ఉన్నదని తాము రిలీజ్ చేసిన సర్క్యులర్ తాము జారీ చేసిందే అని ఇటు వార్డెన్ ఒప్పుకున్న పరిస్థితి, అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా ఒప్పుకున్న పరిస్థితి. అది ఒప్పుకునే గత సంవత్సరం కూడా వేసారంటారు. మరి గత సంవత్సరం దాంట్లో మాత్రం ఖచ్చితంగా ఈ అంశాలు లేవు, కేవలం వారికి సెలవులు ఇస్తున్నామని మాత్రమే ఇచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ ఫేక్ సర్క్యులర్ల భాగవతం తేలాల్సింది. ఒకవేళ నిజంగానే రేవంత్ రెడ్డి ఫేక్ సర్క్యులర్ కనుక మరి సర్క్యులేట్ చేస్తే ఖచ్చితంగా ఆయన రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది, అవసరమైతే నైతిక బాధ్యత కూడా వహించాల్సి ఉంటుంది. ఒక రాజ్యాంగ ఉన్నతమైన పదవిలో ఉన్న వ్యక్తి ఈ విధంగా స్వయంగా తన ట్విట్టర్ హ్యాండిల్లో ఇది పోస్ట్ చేయడం చాలా చర్చనీయాంశంగా మారింది. మరి ఈ విషయంగా నిజాన్ని నిగ్గుతేల్చాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉన్నది. మరోవైపు నేను బతుకుండగా ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వను, నన్ను మించిన రాజ్యాంగ పరిరక్షకులు లేడు. అంబేద్కర్ రామాయణ మహాభారతాలను రాజ్యాంగంలో అనుసంధానించారు. రాజ్యాంగ పుస్తకంతోనే కొత్త పార్లమెంటులోకి వెళ్ళాను. రాజ్యాంగ పుస్తకానికి సాష్టాంగ పడిన రామాయణ భారతాల కంటే పవిత్రంగా భావించిన జహీరాబాద్ సభలో నరేంద్ర మోడీ అని చెప్పి మరొక వార్తను ప్రచురించింది. ఏదైతే మరి ఇటు రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, అదేవిధంగా రిజర్వేషన్లు రద్దు అయితే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నదో, మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఇంకో అడుగు ముందుకేసి అమిత్ షాకు సంబంధించిన ఫేక్ వీడియోను ఒకటి సర్క్యులేట్ చేసింది. మేము బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను రద్దు చేస్తామని చెప్పి, వాళ్ళు ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తాం, ఆ రద్దయిన రిజర్వేషన్లను మరి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఆ రిజర్వేషన్లను కలుపుతామని బీజేపీ డంకా బజాయించి చెప్తుంది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ ఇంకా అబద్ధాలను వల్లవేస్తూనే ఉన్నది. మరోవైపు డీప్ ఫేక్ వీడియోలో మరి కేసులు కూడా బుక్ అయిన అంశాన్ని మనం ఈ సందర్భంగా గమనించవచ్చు. నమస్తే తెలంగాణ విషయానికి వస్తే ఏదైతే కేసీఆర్ సభలకు మరి అశేష జనం హాజరవుతా ఉన్నారు. ఏదైతే మరి మొన్నటి రోజున బీఆర్ఎస్ పని అయిపోయింది, ఖేల్ ఖతం అని చెప్పిండ్రో, ఈరోజు బీఆర్ఎస్ఏ మళ్ళా అజేయ శక్తిగా నిలబడే అవకాశం ఉన్నది. పార్లమెంటు ఎన్నికల వేళ మరి అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి ముచ్చెమటలు వహిస్తా ఉన్నాడు కేసీఆర్. కేసీఆర్ బయటికి వస్తే ఎట్లా ఉంటది, కేసీఆర్ వాగ్దాటికి ఏ విధంగా ఉంటదనే విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచనలో పడ్డ పరిస్థితి, తాము మోసపోయినామని చెప్పి ఇప్పుడిప్పుడే గ్రహిస్తున్న పరిస్థితి. ఇదంతా ఓటుగా మారితే మరి బీఆర్ఎస్ ను రాబోయే రోజుల్లో ఎదుర్కోవడానికి ఏ శక్తి చాలదనేది కూడా మనం గమనించవచ్చు. మరోవైపు బీజేపీ నేత అరవింద్ ఎవరైతే ఉన్నారో నిజామాబాద్ ఎంపీ, ఆయన కాంగ్రెస్ మమ్మల్ని అడ్డుకోవడానికి కాంగ్రెస్ కు చేత కాదు, మమ్మల్ని అడ్డుకోవాలంటే మళ్ళీ బీఆర్ఎస్ తోటే సాధ్యం అని చెప్పి ఓపెన్ గా ప్రకటించిన అంశాన్ని కూడా మనం గమనించవచ్చు. మరోవైపు మోదీ దమ్ముంటే రేవంత్ పై ఈడీ వేయని చెప్పి ఏదైతే RRR tax సంబంధించి మన ఆర్ఆర్ ట్యాక్స్ సంబంధించి సవాల్ చేస్తున్న పరిస్థితి గమనించవచ్చు. మరోవైపు రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్పి మోడీ చెప్పిన అంశాన్ని కూడా ఇక్కడ ప్రచురించింది నమస్తే తెలంగాణ దినపత్రిక. ఇక 19 జిల్లాలు రద్దు, లోక్సభ నియోజకవర్గాల వారిగానే కొత్త జిల్లాలు, ఒక ఛానల్ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ ప్రకటన అని చెప్పి, అయితే ఏదైతే తాము పార్లమెంటు నియోజకవర్గ పేర్లతోనే జిల్లాలను ఉంచుతాం, 33 జిల్లాలు అవసరం లేదని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. మరోవైపు పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా చిన్న జిల్లాలు, చిన్న మండలాలు, అదేవిధంగా గ్రామ పంచాయతీలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. తండాలను కూడా గ్రామ పంచాయతీలుగా మార్చిండు. ఒకవైపు పరిపాలన సౌలభ్యం కోసం గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ప్రజలకు చక్కటి పరిపాలన అందించడానికి మరి పరిధులను తగ్గించి మరి ఏదైతే ప్రజలకు వెసులుబాటు కల్పించిందో దాన్ని రద్దు చేయడానికి మరి రేవంత్ రెడ్డి కుట్ర పన్నుతున్న విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇందులో కేవలం కుట్ర కోణం మాత్రమే దాగున్నది. ఏదైతే కేసీఆర్ ఆనవాళ్ళను చెరిపేస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడో అందులో భాగంగా ఏదైతే 33 జిల్లాలు కేసీఆర్ ఏర్పాటు చేసిండు కాబట్టి తాము మళ్ళీ 17 జిల్లాలు చేస్తా ఉంటున్నారు. ఇదంతా తుగ్లక్ పాలనలాగా ఉన్నది. ఏదైతే మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు పెంచడం, మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు దించడం, ఇది నిజంగానే తుగ్లక్ పాలన లాగా ఉంటది. ఏదైతే గత ప్రభుత్వం ఏదైనా పొరపాట్లు చేస్తే వాటిని సరిదిద్దాలి, అదేవిధంగా ఏదైతే అది మంచి చేసిరో దాన్ని కొనసాగించాలి ఉన్న ప్రభుత్వాలు. కానీ ఈ విధంగా కేవలం కేసీఆర్ మీద కక్షతోటి ఈయన ఇవన్నీ చేస్తా ఉన్నాడు. మరోవైపు ఈయన పూర్తిగా తెలంగాణ వ్యతిరేకి. ఏ రోజు కూడా తెలంగాణ ఉద్యమానికి మరి ఉద్యమంలో జై తెలంగాణ లేదు. ఇప్పటి వరకు కూడా ప్రస్తుత ఎన్నికల వరకు కూడా ఇప్పటి వరకు జై తెలంగాణ అనని వ్యక్తి ఈ రోజు మనకు ముఖ్యమంత్రిగా ఉండడం మన రాష్ట్ర ప్రజల దురదృష్టం. మరి మనం చేసుకున్న కర్మకు మనకాయనే మన మీద వచ్చి కూర్చొని ఉన్నాడు. ఈ రోజు అడ్డమైన పనులన్నీ చేస్తా ఉన్నాడు. టిఎస్ ను టీజీగా మార్చిండు. అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహ రూపాన్ని మారుస్తా ఉంటున్నాడు, అధికార చిహ్నాన్ని మారుస్తా అంటున్నాడు, అదేవిధంగా జిల్లాలను మారుస్తా ఉంటున్నాడు. కానీ ప్రజల తలరాతను మాత్రం మార్చడానికి ఆయన ప్రయత్నం చేయడం లేదు. సరికదా ఉన్న ఏదైతే రైతులు ఆనందంగా ఉన్నారో మరి పంట పండించుకొని కాలు మీద కాలేసుకొని రైతే రాజుగా చేయడానికి గత ప్రభుత్వం చేసిన కృషిని కూడా ఆయన మరి తుంగలో దొక్కుతున్న పరిస్థితి. ఈ రోజు రైతులు రోడ్ల మీదకెక్కి మరి పోలీసుల కాళ్ళు పట్టుకుంటున్న పరిస్థితి, ఏదైతే మా ధాన్యం కొనాలని అధికారులకు వేడుకలు చేస్తున్న పరిస్థితిని సృష్టించింది ఈ రోజు రేవంత్ రెడ్డి. ఇంకా కాంగ్రెస్ కు ఓటేస్తే మనం అధోగతి పాలవుతాం అనేది ప్రజలందరూ కూడా గమనించాలి. లేకపోతే రైతు బంధు రివర్స్ అని చెప్పి ఏదైతే రైతు బంధు మరి ఖాతాల్లో పడ్డాయో 4 ఎకరాల వరకు పడ్డ వాళ్ళ కొంతమంది మళ్ళీ రివర్స్ ప్రభుత్వ ఖజానాకి జమ అవుతున్నది, అందులో బ్యాంకు లోపాలు ఉన్నాయని చెప్తున్నారు. మరోవైపు సాక్షాత్తు ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడో వ్యవసాయ శాఖ మంత్రి మరి తుమ్మల నాగేశ్వరరావు రైతు బంధు నాకే రాలేదని చెప్పి చెప్తున్న పరిస్థితిని, రైతు బంధు వేయాల్సిన రైతే స్వయంగా నాకే రైతు బంధు రాలేదు అని చెప్పి ప్రకటిస్తున్న పరిస్థితి. మరోవైపు ముఖ్యమంత్రి ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం కోసం రైతు బంధును ఆపేసినామని చెప్పి ఆయన స్వయంగా ఒప్పుకుంటా ఉన్నాడు. ఇప్పటి వరకు రైతు బంధు మీద వివిధ నాయకులు వివిధ రకాల మాటలు మాట్లాడిండు. మరి తుమ్మల నాగేశ్వరరావు బల్లగుద్ది మరి చెప్తా ఉన్నాడు, రైతు బంధు నాకే రాలేదు, ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం కోసమే రైతు బంధు వేయడానికి మరి లేట్ అవుతా ఉన్నది, వాళ్ళకు టెన్షన్ గా 1వ తేదీన ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చినాం కాబట్టి మరి వాళ్ళకు రైతు బంధు ఆపి ఉద్యోగులకు జీతాలు ఇస్తామంటున్నారు. మరి రైతులకు ఇచ్చిన మాటను మాత్రం బేఖాతరు చేస్తున్న పరిస్థితి. మరోవైపు అక్కడ ఏదైతే ఖమ్మం టికెట్ ఆశించి భంగపడ్డాడో తుమ్మల నాగేశ్వరరావు ఈ ప్రభుత్వం మీద ఉన్నది ఉన్నట్టు చెప్పడానికే సిద్ధపడ్డట్టుగా కూడా మనం గమనించవచ్చు. అందులో భాగంగానే రైతు బంధు ఇంకా అందరికీ ముట్టలేదు, నాకే రాలేదు, ఇయ్యకపోవడానికి కారణం మరి మా లోపమే అని చెప్పి ఆయన స్వయంగా ఒప్పుకున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వస్తే RR tax ఢిల్లీకి పరోక్షంగా సీఎం రేవంత్ ఉద్దేశిస్తూ ప్రధాని మోడీ ఫైర్ అని చెప్పి ఇక్కడ వచ్చింది. కాంగ్రెస్ ఎన్నికల గుర్తు హస్తం పంజా, ఆ పార్టీ ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ అబద్ధపు వాగ్దానాలు, ఓటు బ్యాంక్ రాజకీయం, నేరగాళ్లను పొంచి పోషించడం, కుటుంబ పాలన, అవినీతి అనే 5 సూత్రాలను నమ్మి రాజకీయం చేస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని దోచుకునేందుకు వారసత్వ సంపద పన్ను తీసుకురావాలని చూస్తుంది. ఇది అమలు చేస్తే మీరు జీవితాంతం కష్టపడి దాచుకున్న సొమ్ము మీ మరణం తర్వాత మీ వారసులకు ఇవ్వలేరు అని చెప్పి మరి చెప్తున్న పరిస్థితి. ప్రధానమంత్రి ప్రధాని మోడీ ఏదైతే ఉన్నదో మరి కాంగ్రెస్ చిహ్నం చేతి గుర్తు, దానికి 5 వేళ్లుంటాయి. ఆ 5 కూడా ఇక్కడ ఏదైతే ఉన్నదో అవినీతి, ఓటు బ్యాంక్ రాజకీయాలు, అబద్ధపు వాగ్దానాలు, నేరగాళ్లను పొంచి పోషించడం, ఓటు బ్యాంక్ రాజకీయం అనే పంచసూత్రాలను నమ్ముకునే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉన్నది. మరోవైపు కాంగ్రెస్ కూటమి కనుక అధికారంలోకి వస్తే వారసత్వ సంపద అంతా కూడా ప్రభుత్వమే దోచుకొని మరి ముస్లింలకు పంచిపెట్టే అవకాశం ఉన్నదని చెప్పి వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో పొందుపరిచిరని చెప్పి కూడా ఆయన చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి మరి ఒక గాడిద గుడ్డును తీసుకొచ్చి మరి సభలో ప్రదర్శించిండు. దానికి ఏదైతే ప్రధానమంత్రి బీజేపీ ప్రధానమంత్రి మోడీ తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డే, ఇప్పటి వరకు మనకేమీ లేదని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒకవైపు మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి ఏం రాలేదు అంటే అది నీ అసమర్థత అని చెప్పిన మరి రేవంత్ రెడ్డి ఈరోజు స్వయంగా ఆయనే విమర్శలు చేస్తున్న పరిస్థితి. మేము కేంద్రంతో ఘర్షణ వైఖరికి పోము అని చెప్పి చెప్పిండు. ఇప్పుడు ఖచ్చితంగా ఆయన మీద వచ్చిన కాంగ్రెస్ నుంచి ఒత్తిడి నేపథ్యంలో మరి బీజేపీని తీవ్రంగా విమర్శలు చేస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు గుజరాత్ పెత్తనమా తెలంగాణ పౌరుషమా తేల్చుకుందామన్న ముఖ్యమంత్రి, తెలంగాణ పౌరుషం గుజరాత్ కు తెలిసేలా మోడీని ఓడించాలి, బీజేపీ వస్తే బడుగులపై సర్జికల్ స్ట్రైక్, రిజర్వేషన్ రద్దు, 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని సవరించేందుకు కుట్ర, కేంద్ర మంత్రి అమిత్ షాను ఆవహించిన కేసీఆర్ ఆత్మ, రెండు పార్టీలు ఒకటే మూడు భిన్నాలు చేస్తున్నాయని చెప్పి నేను ఆరోపిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు ఏదైతే నరేంద్ర మోడీని బడేబాయ్ అని సంబోధించి మరి మీ సహకారం కావాలని చెప్పి చెప్పిండో, ఇప్పుడు మాత్రం మళ్ళీ ప్లేట్ ఫిరాయించి ఇక్కడ గాడిద గుడ్డిచ్చిండు, గుజరాత్ పెత్తనం మాకెందుకు అని చెప్పి అడుగుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇకపోతే ఆర్ ట్యాక్స్ నిజమైతే IT ఈడీలను పంపించు, ఉత్త ఆరోపణలు ఎందుకని మోడీపై కేసీఆర్ ఆగ్రహం. చోటేబాయ్ బడేబాయ్ ఇద్దరు ఒకటే, బీఆర్ఎస్ గెలిస్తేనే నీళ్లు నిధులు, గోదావరి నీటిని తలదించిపోయే కుట్రలు, కాంగ్రెస్ బీజేపీ కొట్టేస్తే గోదావరిలో వేసినట్లే అని చెప్పి ఆయన తీవ్రంగా మరి మోడీని ప్రశ్నించిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏదైతే ఆర్ఆర్ ట్యాక్స్ నిజమే అయితే మరి ఈడీని పంపి సిబిఐని పంపి మరి ఉట్టి ఆరోపణలు ఎందుకు, ఉత్తుత్త ఆరోపణలు ఎలక్షన్ల కోసం ఇద్దరు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకొని కావాలని చెప్పే ఇక్కడ డ్రామాలు ఆడుతున్నారని కూడా ఆయన చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఈ ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే అదే గుడ్డును నెత్తిలో పెట్టుకున్న ఫోటోను ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. మరోవైపు కేసీఆర్ కు నో ఎంట్రీ, ఆయన ఇండియా కూటమిలో కలవనివ్వమని చెప్పి ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. అసలు రేవంత్ రెడ్డి జాతీయ నాయకుడు అనుకుంటున్నా, పిసిసి అధ్యక్షుడు అనుకుంటున్నా, ఆయనకు అర్థమైతలేదు. ఒకవైపు ఇండియా కూటమి ఆయనకు రెడ్ కార్పెట్ వేసినా కూడా ఆయన ఎడమ చేతితోటి కొట్టేసిన పరిస్థితి. మరి ఇప్పుడేమైనా ఇండియా కూటమిలోకి రానియమని అంటున్నావు, రానియమనడానికి నువ్వేమనివి? అక్కడ మొత్తానికి అక్కడ దానికి ఒక స్టీరింగ్ కమిటీ ఉంటుంది, ఆ స్టీరింగ్ కమిటీలో కనీసం నువ్వు మెంబరు కూడా కాదు. మరోవైపు కేవలం తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడానికి, ఏదైతే సమస్యల నుంచి పక్కదారి పట్టేయడానికి, తెలంగాణ ప్రజల మరి దృష్టి మరల్చడానికి లేదో మేము పూర్తి స్థాయిలో మరి సీట్లన్నీ గెలుచుకుంటున్నాం అన్నట్టు మరి ఇక్కడ కలరింగ్ ఇస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇది ఆ ఇంటిపై వాలిన కాకి కాంగ్రెస్ గోడపై వాలితే కాల్చి పడేస్తామంటున్నాడు. మరి ఇక్కడ ఏదైతే దానం నాగేందరు ఆ గోడ మీద నుంచి వచ్చిన కాకే, మరి కడియం శ్రీహరి ఆ గోడ మీద నుంచి వచ్చిన కాకే, సునీత మహేందర్ రెడ్డి ఆ గోడ మీద నుంచి వచ్చిన కాకే, అదేవిధంగా రంజిత్ రెడ్డి కూడా ఆ గోడ మీద నుంచి వచ్చిన కాకే. ఆ కాకులను తీసుకొని మరి నువ్వు నెత్తిలో పెట్టుకున్నావు, అవి చిలుకలైనాయా? మరి నీ దగ్గరికి వస్తే అంశాలైన వాటిని ఎందుకు కాల్చి పడేయలేదో ప్రజలకు సమాధానం చెప్పాలి. అదేవిధంగా తెల్లం వెంకట్రావు ఆ అన్న నుంచి వచ్చిన కాకే, మరి ఆయనను తీసుకొచ్చి జాయిన్ చేసుకున్నావు, ఆయన మీద ఆయనను కూడా కాల్చి పడేయాలి కదా. ఒకవైపు గేట్లన్నీ తెరిచిన అంటావు, అందరినీ లోపల రాణిస్తా అంటావు, జాయిన్ చేసుకుంటా అంటావు, 20 మందికి పైగా ఎమ్మెల్యేలు మరి వస్తున్నారని చెప్తావు. మరోవైపు ఎవరు రాకపోయేసరికి అసహనంతో చేసిన వ్యాఖ్యలుగా మనం గమనించవచ్చు. గేట్లు మొత్తం తెరిచినా కూడా బీఆర్ఎస్ నుంచి మరి ఆ ముగ్గురు మినహా మళ్ళీ వచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎవరైతే వెంకటేష్ నేత ఉన్నాడో ఆయన మళ్ళీ వెంటనే బీజేపీలో పోయిండు. కాంగ్రెస్ మీద నమ్మకం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం 4 నెలల్లోనే మరి పూర్తిగా దిగజారిపోయిందని చెప్పి, కాంగ్రెస్ లో ఉంటే తనకు భవిష్యత్తు ఉండదని చెప్పి ఆయన కూడా కాంగ్రెస్ పార్టీని వీడి బీజేపీలో చేరిన పరిస్థితిని మనం గమనించవచ్చు. కేసీఆర్ ఇక నీ జీవితంలో పదవిని కళ్ళతో చూడలేవు. ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డే. కేసీఆర్ ఇక నీ జీవితంలో పదవిని కళ్ళతో చూడలేవట. మరి ఈయన రేవంత్ రెడ్డి ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఏదైతే మరి ఓటుకు నోటు కేసు ఉన్నదో అది జూలై 24న విచారణకు రానున్నదని చెప్పి తెలిసిన విషయమే. కాకపోతే సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులతోటి మే 4నే మరి ఇక్కడ ఓటుకు నోటు కేసును విచారణ జరపడానికి నిన్న ఉత్తర్వులు జారీ చేసినట్టుగా తెలిసింది. మరి మే 4న అంటే ఈయన కౌంట్ డౌన్ మరి ఇక్కడ ప్రభుత్వం మారే లోపే ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మరి జూన్ 4న ఏదైతే ఉన్నదో జూన్ 4న ఇటు లెక్కింపు కాగానే ఈయన మెడ మీద కత్తి పెట్టడానికి మరి అక్కడ మరో అవకాశం అంది వచ్చింది కేంద్ర ప్రభుత్వానికి అనేది కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఏదైతే తీవ్ర ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో మరి ఈయన ఖచ్చితంగా ఎలక్షన్ ముగిసిన వెంటనే మరి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే మరి ఏకనాథ్ షిండేగా మారకపోతే నేను ఖచ్చితంగా మరి ఈడీ తోటి అదేవిధంగా సిబిఐ తోటి తీసి లోపలేసి ఈయన పదవిని తొలగించే అవకాశం కూడా ఉన్నాయి. కాబట్టి మరి రాబోయే రోజుల్లో ఈయనకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని కూడా మనం గమనించవచ్చు. అదేవిధంగా ఈటీ ఐడిని దించండి అని చెప్పి మరి కేసీఆర్ చెప్పిన పరిస్థితి. కాంగ్రెస్ ఫేక్ ప్రచారం అంటున్న అమిత్ షా, బీజేపీ వస్తే రిజర్వేషన్లు తీసేస్తామంటూ తప్పుడు విమర్శలు. మత ప్రాతిపదికన ఇచ్చే రిజర్వేషన్లకి మేము వ్యతిరేకం, రాజ్యాంగాన్ని మారుస్తామనేది కూడా తప్పుడు ప్రచారమే. తాను మాట్లాడిన అసలు వీడియో ఫేక్ వీడియో ప్రదర్శన, ఫేక్ ప్రచారంలో బీజేపీ దిట్టా అంటున్న ఖర్గే, మరి ఫేక్ ప్రచారంలో బీజేపీ దిట్టా అంటున్నాడు. మరి అమిత్ షా వీడియోను ఎందుకు మార్పింగ్ చేసిరో కూడా ఇక్కడ అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షునిగా ఖర్గే చెప్పాలి. మరోవైపు రిజర్వేషన్లు తీసేస్తామంటారు, మేము మత ప్రాతిపదికమైన రిజర్వేషన్లకు మాత్రమే వ్యతిరేకం అని చెప్పి అమిత్ షా చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అదేవిధంగా ఫేక్ వీడియో కేసులో కాంగ్రెస్ ఎమ్మెల్యే పిఏ ఆప్ నేత అరెస్టు, అదేవిధంగా తెలంగాణ సీఎం కూడా మరి సమన్లు అని చెప్పి చెప్తా ఉంటే మరోవైపు రేవంత్కు సమన్లు ఇవ్వడం మరి తెలంగాణ ప్రజలను అవమానించడమే అని చెప్పి జైరాం రమేష్ చెప్తా ఉన్నాడు. మరి ఒక పార్టీకి సంబంధించిన ప్రధాన వ్యక్తిని, కేంద్ర హోంమంత్రిగా ఉన్న వ్యక్తి వీడియోను మరి ఇక్కడ ఫేక్ వీడియోను సృష్టించి, డీప్ ఫేక్ వీడియోను సృష్టించి ప్రచారం చేయడం ఇది కూడా తెలంగాణ ప్రజలను అవమానించడమే. మరి ఇక్కడ కేంద్రానికి తెలంగాణను చులకన చేసినట్టే ఇక్కడ రేవంత్ రెడ్డితో పాటు జైరాం రమేష్ కూడా ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఓఈ సెలవులపై బీఆర్ఎస్ ఫేక్ సృష్టి, పోలీసులకు చీఫ్ వార్డెన్ ఫిర్యాదు. 2023లో కరెంట్ నీటితో సమస్యతో ఓఈకి సెలవులు ఇచ్చారు అంటున్న రేవంత్ రెడ్డి. నాటి నోటీసులను పోస్ట్ చేసిన సీఎం ఆ నోటీసు ఫేక్ అన్న బీఆర్ఎస్, ఒరిజినల్ అంటూ మరో నోటీస్ తెరపైకి, అది బీఆర్ఎస్ సృష్టి వాటి స్పష్టీకరణ. ఏదైతే ఆంధ్రజ్యోతి పత్రిక మరి ఆల్రెడీ పరిశోధన పూర్తి చేసింది, ఏదైతే రేవంత్ రెడ్డి పెట్టిందే కరెక్ట్, వేరే వాళ్ళు పెట్టింది తప్పు అన్నట్టుగా మరి ఇక్కడ ఒక వార్తను ప్రచురించింది. ఒకవైపు మరి మొన్నటి రోజున వార్డెన్ పెట్టింది ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా ఒరిజినల్ అని ఇరుపక్షాలు అంగీకరించిన పరిస్థితి మనం గమనించవచ్చు. ఇక గత సంవత్సరంలో పెట్టింది రేవంత్ రెడ్డి కావాలని చెప్పి ఫేక్ సృష్టించిందని మరి ఆయన ఏదైతే ఎక్స్ లో పోస్ట్ చేసిండో అది ఫేక్ అని చెప్పి ఓయూ స్టూడెంట్ కూడా మరి గత ఒరిజినల్ సర్క్యులర్ ను పెట్టిన పరిస్థితి. అదేవిధంగా మన్నె క్రిషాంక్ కూడా మరి ఆ సర్క్యులర్ ను పోస్ట్ చేసిన పరిస్థితి. మరోవైపు ఆ రెండు కూడా ఫేకే అని చెప్పి ఇక్కడ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆయన మరి అధికారుల ఒత్తిడి మేరకు వాళ్ళ మీద పోలీస్ ఫిర్యాదు చేసిండు. అది కూడా మనం ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇక ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే ప్రధానంగా ఆర్ఆర్ ట్యాక్స్ మీదనే ఈరోజు అన్ని కూడా ప్రధాన పత్రికలు అన్ని కూడా మరి ఆర్ఆర్ ట్యాక్స్ కి సంబంధించి వార్తలను ప్రచురించినాయి. ఇక ఢిల్లీకి బెదురుదామా, కేసులకు ఎన్నడూ భయపడలేదు, గుజరాత్ వాళ్లకు తెలంగాణ పౌరుషం చూపించాలి, ఎన్నికల ఫైనాన్స్ లో తెలంగాణ వర్సెస్ గుజరాత్ అని చెప్పి ఏదైతే ఇక్కడ బీఆర్ఎస్ బలంగా దూసుకుపోతా ఉన్నదో మరి బీఆర్ఎస్ తోటి తమకు మరి ఇబ్బందులు తప్పవని ఏదైతే బీఆర్ఎస్ ప్రతిష్టను అంటే బీఆర్ఎస్ రేసులో లేదని చెప్పి ప్రయత్నం చేయడానికి ఇక్కడ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గా వాళ్ళిద్దరు పోట్లాడుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు మరి కేసీఆర్ బస్సు యాత్రతోటి రోడ్ షోలతోటి మరి ప్రజల్లోకి దూసుకుపోతా ఉన్నాడు. మరోవైపు ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇరు పార్టీలు కూడా బెదిరిపోతున్న పరిస్థితి. బీఆర్ఎస్ ను నిలువరించాలంటే మరి ఏదైతే దొడ్డిదారిలో మేమిద్దరమే పోటీ అని చెప్పి ప్రజల లోపల ఒక సీన్ క్రియేట్ చేయడం కోసం ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు తీవ్ర ఆరోపణలు. అందులో భాగంగానే డీప్ ఫేక్ వీడియో ఒకటి బయటకు వచ్చిన అంశం, అదేవిధంగా ఆయన మీద ఇప్పుడు ఆర్ఆర్ ట్యాక్స్ ఆరోపణలు కూడా మరి అదేవిధంగా సమన్లు ఇవ్వడం కూడా ఈ రెండు టఫ్ ఫైట్ ఉన్నదని చెప్పి ప్రజలను మైండ్ సెట్ డైవర్ట్ చేయడం కోసం డైవర్షన్ పాలిటిక్స్ కు ఈ రెండు పార్టీలు కూడా పాల్పడుతున్న అంశాన్ని మనం ఇక్కడ గమనించాలి. మరి మీరు నిజంగా ఎన్నికల అంశం కాకుండా ఇది ఎన్నికల డ్రామా కాకపోతే మరి రేవంత్ రెడ్డి మీద విచారణ చేయించు, అదేవిధంగా ఈడీ ఐటీలను మరి రప్పించు అని చెప్పి సవాల్ చేస్తున్న పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. ఇది ప్రధానంగా నిన్నటి రోజున వాళ్ళు మరి ఒకరిపై ఒకరు చేసుకుంటున్న ఆరోపణలకు సంబంధించిన అంశాన్ని మనం గమనించవచ్చు. ఇకపోతే స్థానిక వార్తల విషయానికి వస్తే నిన్నటి రోజున పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి మరి కొప్పుల ఈశ్వర్, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తరఫున జడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్ ఇప్పుడు మంథని నియోజకవర్గంలోని రామగిరి మండలంలో విస్తృత ప్రచారం చేసిండ్రు. అదేవిధంగా గేట్ మీటింగ్ లో పాల్గొన్నారు. నిన్న సింగరేణి కార్మికులందరినీ కూడా స్వయంగా వాళ్ళ వద్దకెళ్ళి ఓట్లు అడిగిన పరిస్థితి. మరోవైపు కాంగ్రెస్ చెబుతున్నవన్నీ అబద్ధాలే, ఆ పార్టీ నేతల మాటలు మొన్న నమ్మి మోసపోయింది చాలు, పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి అంటున్న జడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్. అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ చెప్పేవన్నీ అబద్ధాలేనని జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉంటామన్న ధీమాతో ఆచరణ సాధ్యంగాని హామీలు ఇస్తూ ప్రజలను మోసం చేస్తున్నదని ఆరోపించారు. ఈ మేరకు సింగరేణి RG3 OCP2 కార్మికులను మంగళవారం కలిసి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ భారీ మెజార్టీతోటి గెలిపించాలని చెప్పి కోరారు. అనంతరం రామాయపల్లిలో ఉపాధి హామీ ప్రదేశాల్లో కూలీలను కలిసి కేసీఆర్ చేసిన అభివృద్ధిని వివరించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయమని అడిగితే ఆ పార్టీ నాయకులు దేవుళ్ళ మీద ఒట్లేస్తుండడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. 10 ఏళ్ల కిందట చీకటి రోజులు మళ్లీ రాకుండా ఉండాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని ఎంపీగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఏదైతే మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను కొనసాగించడంలో కూడా ఇక్కడ ప్రభుత్వం విఫలమైందని చెప్పి, అదేవిధంగా అలవిగాని హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలు నమ్మకపోవడంతో 100 రోజులలోనే మరి 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఆ గ్యారంటీల ఊసే లేకుండా ఈరోజు ఎంపీ ఎన్నికలకు వచ్చిన నేపథ్యంలో ఇటు బోనస్ ఎగ్గొట్టిండు, అదేవిధంగా రైతు బంధు ఎగ్గొట్టిండు, రుణమాఫీ చేస్తా అని చెప్పి దాని ఊసే లేకుండా పోయింది. ఈరోజు రైతులందరూ కూడా మరి అక్కడ తిరుగుబాటు చేస్తున్న తరుణంలో వారిని మళ్ళొక్కసారి వాళ్ళను నిండా ముంచడం కోసం ఈరోజు దేవుళ్ళ మీద ఒట్లేస్తున్న పరిస్థితి. మరి దేవుళ్ళ మీద ఒట్లేసి రేవంత్ రెడ్డి మరోసారి మోసం చేయాలని చూస్తున్నాడని, ఏదైతే మరి ఎంపీని కాంగ్రెస్ నుంచి గెలిపించినట్లయితే ఇక వాళ్ళకి అడ్డు అదుపు ఉండదని, వాళ్ళని నిలువరించాలన్నా, హామీలను అమలు చేయాలన్నా, 6 గ్యారంటీలు అమలు కావాలన్నా, అదేవిధంగా 500 బోనస్ను వాళ్ళ మెడలు వంచి వసూలు చేయాలన్నా, రైతు బంధు యథావిధిగా ప్రజలకు అందాలన్నా, పెన్షన్ 4000 రావాలన్నా, మహాలక్ష్మిలో 2500 రావాలన్నా, రుణమాఫీ తక్షణం అమలు చేయాలన్నా కూడా మరి మళ్ళీ మెడలు వంచడానికి బీఆర్ఎస్ ఎంపీని గెలిపించాలని, అదేవిధంగా కొప్పులీశ్వర్ భూగర్భ కార్మికుడు, మన సింగరేణి బిడ్డ, మన దగ్గర 25 సంవత్సరాల పాటు సింగరేణిలో పనిచేసిండు, మరి స్థానికంగా ఉంటాడు, అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పి అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రజల కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, మన కోసం మరి పార్లమెంట్లో గలం విప్పే వ్యక్తి, మరి ఇక్కడ గుణవంతుడు కావాలన్నా ధనవంతుడు కావాలన్నా అన్నది తేల్చుకోవాలని ఖచ్చితంగా మనం కొప్పుల ఈశ్వర్కు అండగా నిలవాలని చెప్పి ఆయన పిలుపునిచ్చిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇకపోతే మంథనికి సంబంధించి మంథనిలో మరి ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతా ఉన్నది. అధికారులు మొద్దు నిద్రపోతా ఉన్నారు. ఇటు పోలీస్ అధికారులు అయితేనే అటు మైనింగ్ అధికారులు అయితే మంథనిలో అడుగుపెట్టడానికే జంకుతున్న పరిస్థితి. మరోవైపు రెవెన్యూ అధికారులు మరి ఏదైతే ఆఫీసును దాటి బయటికి రావడానికే జంకుతున్న పరిస్థితి. ఎందుకంటే ఇసుక అక్రమ రవాణా, మట్టి అక్రమ రవాణా పూర్తిగా కూడా కాంగ్రెస్ నాయకుల కనుసన్నల్లోనే జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా నిన్నటి రోజున పెద్దపల్లి మన మంథని డిగ్రీ కాలేజీ పక్కన నగరం నడిబొడ్డున ఇసుక డంపులు పోసిరు. అది ఒక కాంగ్రెస్ నాయకుడు పోతే మరో కాంగ్రెస్ నాయకుడు పోలీసులకు ఫిర్యాదు చేసి పోలీసుల మీద ఒత్తిడి చేసి పట్టించిన పరిస్థితి. అదే ఇతర పార్టీల వాళ్ళు కనీసం ఫోన్ చేసినా పట్టించుకోరు పోలీసులు. సీదా పోలీస్ స్టేషన్ పోయినా కూడా మరి ఫిర్యాదు చేసినా రాని పరిస్థితి. అక్కడ కాంగ్రెస్ నాయకుడే అక్కడ ఫిర్యాదు చేసింది కాబట్టి వాటిని పట్టుకున్నారు. నిన్నటి రోజున ఇసుక డంపులు సీజ్ చేసిన అధికారులు మండలంలోని మల్లెపల్లి శివార్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద అక్రమంగా డంప్ చేసిన ఇసుకను సీజ్ చేసినట్లు మంత్రి ఆర్ఐ రాజిరెడ్డి మంగళవారం తెలిపారు. మంత్రి పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు ఆ ప్రాంతంలో తనిఖీ చేయగా గుర్తు తెలియని వ్యక్తులు అక్రమంగా నిల్వ చేసిన 20 ట్రాక్టర్ల ఇసుకను గుర్తించామన్నారు. దీన్ని సీజ్ చేసి రక్షణ నిమిత్తం తహసీల్దార్ కార్యాలయానికి తరలించినట్టుగా మరి ఇక్కడ చెప్తా ఉన్నారు. ఏదైతే మంథని కళాశాల నడిబొడ్డున ఇక్కడ ఏదైతే డిగ్రీ కళాశాల ఉన్నది, దీని పక్కనే ఈ డిగ్రీ కళాశాల, అదేవిధంగా అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి సంబంధించిన స్టడీ సెంటర్ ఉన్నది. అక్కడ ఈ విధంగా ఇసుకను మరి డంపు చేసిర్రు. ఇదంతా కూడా తహసీల్దార్ ఆఫీస్కు తరలిస్తా ఉన్నారు అధికారులు. ఇక్కడ ట్రాక్టర్లు పెట్టి జేసీబీ తోటి ఇవన్నీ కూడా ఇసుక డంపులు. ఇవి సుమారు 40 నుంచి 50 ట్రాక్టర్ల ఇసుక అవుతుంది, 20 ట్రాక్టర్లు అవుతుంది అని చెప్పి పేర్కొన్నారు. ఇదంతా కూడా నడిబొడ్డున, నగరం నడిబొడ్డున ఈ విధంగా డంపులు చేసి ఆ ఇసుకనంతా కూడా అక్రమంగా తరలిస్తా ఉన్నారు. మరోవైపు ఇక్కడ IT minister గా పనిచేస్తున్న శ్రీధర్ బాబు తాను అధికారంలోకి రాగానే ఇసుకలంతా ఆపేస్తా, ఇసుక రవాణాను ఆపేస్తా, ఏదైతే క్వారీలను కూడా ఆపేస్తా అని చెప్పిన పరిస్థితి. మరోవైపు ఇక్కడ డైరెక్ట్ గా కాంగ్రెస్ నాయకులు తమ జేబులు నింపుకోవడం కోసం అక్రమ ఇసుక రవాణా చేస్తున్న పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. మరి ఏదైతే ఈ విధంగా జరుగుతున్నాయో దాని అంతటి కూడా మరి కాంగ్రెస్ నాయకులే చేస్తా ఉన్నారు. ఇది నగరం నడిబొడ్డున మంథనిలో మరి నిన్నటి రోజున ఖమ్మంపల్లిలో చూసినాం, అక్కడ ఇసుక డంపులు ఉన్నాయి. ఓడేల్లో మానేరులో పెట్టి కొట్టుకుంటా ఉన్నారు. అడవి సోమంపల్లి నుంచి మరి ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నది. రామగిరిలో కుప్పలుగా పోసి లారీలలో ఎత్తుకపోతా ఉన్నారు. గుంజపడిగలో ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నది. అటువైపు కన్నెత్తి చూసిన నాదుడే లేడు. మరి అటు పోతే తూర్పుకి పోతే ఆ జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి మంత్రి నియోజకవర్గంలో మల్హర్లో ఇప్పటికే లారీలను పట్టుకున్నారు. కాటారంలో లారీలను పట్టుకున్న పరిస్థితి. విచ్చలవిడిగా ఇసుక పోతున్నది. ఒకవైపు పర్మిట్ లేకుండా తరలిపోతున్నా దాన్ని పట్టించుకునే నాదు లేడు. మరోవైపు కాంగ్రెస్ నాయకులు ఎక్కడెక్కడ డంపులుగా పోసి ఇసుకను అక్రమంగా తరలిస్తున్నా వారిని పట్టించుకునే నాదుడే లేడు. పోలీస్ అధికారులు పూర్తిగా చేతులు కట్టేసుకొని ఉన్నారు. కేవలం ఎవరైతే ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎవరైనా నోరు తెరిస్తే వారిని నోరు మూయించడానికి అక్రమ కేసుల కోసం రెడీగా ఉంటున్నారు తప్ప మరి ఇలాంటి అక్రమాలను మాత్రం చూసి చూడనట్టు వదిలేస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఈ విధంగా ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నా కూడా ఇప్పటికి కూడా స్థానిక శాసనసభ్యుడు IT మంత్రి శ్రీధర్ బాబు నోరు మెదపడం లేదు. అదేవిధంగా అధికారులను మరి అక్రమాలను కట్టడి చేయాలని చెప్పి ఆదేశించిన పరిస్థితులు లేవు. ఇది మంత్రి నియోజకవర్గంలో దోపిడీ జరుగుతున్న దోపిడీకి సంబంధించిన అంశం. ఇది ఈ రోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.